యాడికైనా బువ్వకి మనకి ఎట్ట ఏముందా ఆడ ఏం కదా? నీకైనా తెలిసి ఉన్నారా?
నాకెవరు తెలిసి ఉంటారు స్వామి?
అవునండి. ఎవరు తెలిసి ఉన్నారా నీకేమన్నా?
నాకైతే ఉన్నారు, తెలిసిన ఉన్నారు. మా వాళ్ళు బాగా ఫాస్ట్గా పెడుతున్నారు ఆడ.
బాగా తెలుసా మీకు?
ముఖ్యంగా మా వాళ్ళు బాగా పెడుతున్నారు. బచ్చాలు కానీ, శనగబేళ్ళ పాయసం కానీ, ఉర్లగడ్డ కుర్మ, తిరువాతన్నము, మొత్తం మీ కడుపు నిండా మన వాళ్ళే బాగా రావాలి.
వాళ్ళు ఆడ పెడతారప్పా? ఏ, మరి బయటికి దారు, బయటికి దారు అని చెప్తారు.
ఏంటన్నా మా సొంతం బంధువులు.
సత్రం, సత్రం, సత్రం చూసినాంలే, సత్రం చూసినాం, బాగా పెడతారు.
రజిక వాళ్ళ సత్రం ఉంది.
సత్రం ఉంది.
భోజనాలు ఫుల్ ఫాస్ట్గా పెడుతున్నారు ఆడ.
లోపల
మన వాళ్ళు ఎంతమంది పెడతాము.
తెలిసిన వాళ్ళు ఉన్నారు, మనుషులు వాళ్ళు.
అన్ని సౌకర్యం ఉన్నాయి. ఏ ఇబ్బంది లేకుండా కడుపు నిండా భోజనం చేయాలి, అందరం భోజనం చేసుకుని. రెడీ. తింటావు కదా, ఏం ఇబ్బంది లేదు కదా మన భోజనం.
అదే సార్.
అదే స్వామి, బాగా ఏం లేదు, అంతా రైతులతో చేపించారు వాళ్ళు కూడా, మా షాపులో అయినా కానీ భోజనాలు.
మనం సరిగ్గా పెడతారు మీ వాళ్ళు.
నీకు ఏం కావాలన్నా ఉన్నాయి, బజ్జీలు ఉన్నాయి, శనగబేళ్ళ పాయసం ఉంది, నీకు అలసంద బుగ్గులు ఉన్నాయి, పెసర బుగ్గులు ఉన్నాయి.
మేము ఒక బచ్చం వేసి తినకపోతే మళ్ళీ మాకు బచ్చం బాగుంటే మళ్ళీ
నేనేం సొంతం నిలబడి మీకు బాగా లక్షణంగా భోజనం చేసి ఇరువాలు కూర్చోాలి.
ఎంతవరకు ఎంతవరకు?
పానకం ఉంది మళ్ళా. ఎంతవరకైనా మీకు తినరు.
నెయ్యి వేస్తారా?
నెయ్యి ఉంది.
మంచిగా ఉండి చేపిస్తారులే, ఆడ భయం లేదు. మనం తెలిసిన మంచి పెట్టుకోండి, వాళ్ళు తెలిసిన వాళ్ళు పెట్టుకోండి, మనకి
మన బంధువులు ఉన్నారు, మీరు ఇబ్బంది పెడతారు రైతులు, నేను వచ్చిన నాకు సంస్కారం వచ్చింది, మిమ్మల్ని మళ్ళా నన్ను బాగా చూస్తున్నారు కదా, నేను మా వాళ్ళు కాబట్టి పెట్టిస్తాను నిలబడి.
వాళ్ళు మీకు భోజనాలు బాగా ఇస్తారు.
నిలబడి బాగా పెట్టిస్తాను లక్షణంగా. ఇరువాలు తిన్నది, తర్వాత పానకం తాగరి, గుగ్గుళ్ళు ఉన్నాయి, పంజారం ఉంది, బచ్చాలు ఉన్నాయి, శనగబేళ్ళ పాయసం ఉంది, కుర్మ, తిరువాత అన్నము, అన్ని కరసకాయలు కూడా ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అన్ని సౌకర్యాలు.
మొత్తం. పండగకు చేయించారు రజకులు అన్ని.
అంత సత్రం చేపించారు మా వాళ్ళ. అన్న, మన వాళ్ళు కోరుకున్న మా రైతులు అని చెప్పినారు నాకు.
అందుకోసం మనం దొరకపోయాడు అందరినీ.
అట్లా మీ తగిన కోరుకోపోయినా. ఇబ్బంది లేకుండా. మా వాళ్ళు పిలుచుకొచ్చుకుపోయి ఎంతమంది అయినా సరే అన్నారు.
ఇక్కడ ఉండదు అదే.
ఏదే లేదు. రారి.
శ్రీజబాయి, తొందర, తొందరగా. ఇలా, ఇట్లా తొందరగా. వాడు చిన్న చాకలి సీనన్న, ఏ వాంతి చేసుకుంటున్నాడు, చెడామడా కాకుండా రాడు. మధ్యాహ్నం కాకుండా రాడు. చూడు పోసైనా, తోలుకొచ్చినాము మనం.
చిన్నా? ఏం పనుకునేవు, పోవాలంటున్నారు ఇంటికి ఇంక అందరూ. ఇంకే ఎండపోతే ఇంకా మధ్యాహ్నం పోవాలంటున్నారు ఇంటికి. లే, ఏమైంది? ఏ కడుపు వస్తుందే? ఓయ్, ఓయ్, ఏం చిన్నావు? ఏం వాంతి చేసుకుంటున్నావు? ఏమైంది నీకు? ఏం, కూర్చో, కూర్చో. ఆ? ఏం చిన్నా, ఏమైంది?
సుబ్బయ్య, రాత్రి ఆటోలో పనుకున్నాము. వాళ్ళు చెడాబడా పిత్తి అవి గుగ్గులు తిని, పందారం తిని, పానకం తిని, తిరువాత బువ్వ, దాల్చా, నానాక వల్ల తిని ఆటోలో వండబెట్టారు.
ఇస్తారు మన వాళ్ళు, పల్లెటూరులో వాళ్ళు జీవాల మిషన్ పెడతారు. ఎందుకు? ఏం పట్టుకుందే లోపల?
సుబ్బయ్య, ఏం జరిగింది చెప్పాలా నేను? రాత్రి వాళ్ళు బుద్ధుడిగా తిన్నారు, చేసినారు, చెడాబడా నానాక తిన్నారు. ఏడెనిమిది మంది ఆటోలో పనుకున్నారు. తింటున్నారు, పితుతున్నారు. వాళ్ళు ఒక సప్పుడు కాకుండా పితుతున్నారు. నాకైతే ఎగతడుతుంది వాసన తట్టుకోలేక. మళ్ళీ రగ్గు ముచ్చారు నాకు. దాకులో ఒక రగ్గు ముచ్చారు. నా బాధ.
వాసన. అవును, అవును, అవును. ఈ సమస్య ఏమనంటే కనుక వానికి భాష ఎవరు పిలుచుకొచ్చాడు, నీకైతే వాడు న్యాయం చేస్తాడు. డబ్బులు వానికి మనకి వెళ్ళి ఉన్నాయి, మనకి 20,000 లెక్క ఉంది, వాని మిషన్ ఆడేది, మిషన్ వానికి ఏమి ఒక రూపాయి నీకు న్యాయం చేసేటట్టు నీకు తయారు చేపిస్తాం, పోదొక పోయి అంతే.
దేవుడు.
చేపిద్దామా? వాడు తోలుకొచ్చి నీకు ఇట్లా గబ్బు పడి అందరిని తోలుకొచ్చి జీవాలు మేము మేసినట్టు మేసి పిత్తి పిత్తి నీకు నాకు దెబ్బ తిన్నావు నువ్వు.
మేసినారు. నానాక తిన్నారు. సప్పిడి కూడా కాలే పిత్తుతుంటే.
వాసన దెబ్బ తిన్నావు.
ఒక్కసారి తుస్సున కొడితే నాకు ముక్కులో లోపలికి పోతుంది.
ఆ వాసన దెబ్బ తిన్నావు నువ్వు. నిన్ను ఈ పొద్దు రాత్రి ఇంటికి పోతాం, రేపు నిన్ను కర్నూలు పిలుచుకుపోతాము, భాష తోలుకొస్తాం, వాడు రాకుంటే కనుక చూడి పెడతాం మేము డబ్బులు పెట్టి, వానికి లెక్క పెట్టిస్తాం మేము.
నాకు దిగనీకి మీ ఇద్దరు రెడ్డి నాకు చూసుకోవాలి.
చూసుకున్నాం, చూసుకున్నాం, చూసుకున్నాం. మెల్ల వాడు చూసుకున్నా కూడా వాని లెక్క మాకు వెళ్ళింది, ఖర్చు పెడతాం మేము.
ఇప్పుడు ఊరికి వస్తాను, నాకు ఆయాసంగా ఉంది.
మీరేం ఆటో, ఆటో.
ఆర్సి ఒకరు పితుతున్నారు, నవ్వుతున్నారు వాళ్ళు. నాకైతే ముక్కులో ఎక్కుతుంది.
పిత్తాకరైనా పిత్తారులే, కాబట్టి పిత్తారులే.
కాబట్టి ముక్కి ముక్కి
అవును, అవును, పిత్తున్నారు, పిత్తారులే.
మరి రగ్గు కప్పుతారు.
అవునే.
అప్పుడు ముక్కులో ఎక్కుతుంది నాయనా నాకు.
అవునవును.
నాకైతే ఇంకా అప్పటి నుంచి రాత్రి నుంచి ఆయాసం అయింది ఇంకా.
నువ్వేం
నేను ఒక తిండి తిందామన్నా, ఒక నీళ్ళు తాగుదామన్నా, తాగు రెడ్డి, చిన్న, తాగు చిన్న అంటున్నాడు. నాకు ముక్కు కాడ నోటి కాడ పెట్టుకోబుద్ధి కాలే, ఇంకా అదే వాసన వస్తుంది, ఇంకా అదే పిత్తులు వాసన వస్తున్నాయి.
ఆ వాసన నీ బాడీకి పట్టుకుంది రే బా, నీకు ఏం తినా నీకు మందు తాగినట్టు లేక నీకు ఏమైనా ఆ వాసన మొత్తం నువ్వు చెడిపోయినావు లేక.
నాకు మొత్తం ఇంకా పట్టింది. అదే చెడిపోయిన వాళ్ళ వల్ల, వాళ్ళ రగ్గులు కప్పుతారు మళ్ళీ నాకు ఊపిరి తిరగకుండా, లేచి రాకుండా.
అవునవునవును. అవునవును. నిన్నే సంపనికి మొదలు పెడితే నీకేమో దెబ్బ తిన్నాయి ఇంకా, నీకు ఆరోగ్యం
విషం పిత్తులు, అవి విషం పిత్తులు, విషం పిత్తులు.
విషం పిత్తులు అవి. ఇన్ని రకాలు తింటే
ఏ ఒక తాను తిన్నారా?
పశువులా ఏమన్నా జీవాలా వీళ్ళు ఏమన్నా మనుషులా?
పశువే అది.
మనుషులు నువ్వు ఇంత మా ఇళ్ళమ్మడి ఏదైనా రావాకు, తినాకు స్వామి ఒకనాటికి.
తండ్రి, ఏం నాశనం లేపారు.
ఇళ్ళమ్మడి రావాకు నువ్వు.
నన్ను బతికినే
నీకేం చూపిస్తాను ఈసారి రేపు అడుగు నేను.
రెడ్డి నువ్వే నన్ను గడ్డకేయాలా?
ఈ పొద్దు రాత్రి 10 గంటల ఇంటికి పోతాం, రేపు నిన్ను కర్నూలు తోలుకుపోతాం.
దయచేసి.
వాడు డబ్బులు పెట్టకుండా కూడా మేము చూపిస్తాం నీకు మేము. వాడి డబ్బులు మాకు వెళ్ళి ఉండాయి.
సప్పిడి కావు పిత్తులు. కొడితే తుస్సు తుసుబమ్మ కొట్టిన
వాడైతే మనకు మోసం చేసి అందరినీ యాదవ తీసుకొస్తాడు. పడవలో ఇల్లు ఎక్కియాలని చూస్తున్నాడు, అందరు సంపనికి మొదలు పెడుతున్నాడు.
రెడ్డిని నమ్మి వచ్చాను నేను, రెడ్డి ఎమ్మడి వచ్చాను నేను, రెడ్డిని నమ్మి
అంతే, అంతేలే. అంతేలే, వాడు మనకి ఇంత మోసం చేసి మనకేం
ఇంత మోసం చేసి రగ్గు కప్పి పిత్తుతంటే నాకు తిని తిని పనితోటి దొరుకుతారు చూసి వాళ్ళు. అట్లా తిని చేలు అబ్బా, అవి ఏం పిత్తులు, ఏం కత్తి కొడుతుంటే దిక్కు తెల్ల ముక్కలకే ఎక్కుతుంది, ముక్కలకి ఎక్కి లోపల బాడీకి పోయింది నాకు ఇంకా.
వాసన
బర్రెలకు వచ్చింది అది వాసన తట్టుకోలేక, అయ్యో ఒకటా రెండా ఏమన్నా ఇంతమంది పెట్టుకుంటే యాటికే తట్టుకునే సుబ్బయ్య అన్న. ఎనిమిది మంది, లోపల ఎనిమిది మంది, ఒకరైతే దిగిలించుకుంటే
వా, అంతేలే, ఒకరు
మూసుకుంటా, ముట్ట మూసుకొని తెరిచారు మళ్ళీ ఒకరు కొడుతుంటే ఈ వల్ల కొడతారు, ఆ వల్ల కొడతారు.
అందరికీ ఏమైనా గ్యాస్ ఉందేమోలే.
ముక్కులలోకి ఎక్కా, చెవులలోకి ఎక్కా, ఎడకని తట్టుకునేది సుబ్బయ్య నేను. దయచేసి నేను అది ఒక్కటి కాపాడు
చేస్తాం, చేద్దాం చిన్న.
దయధర్మం.
పోయొచ్చి మేము పోయొచ్చినాం, తోలుకొచ్చినాం. మేము పోయేకల్లా ఏం జరిగింది రా? ఏం మంచి కుక్క పట్టుకొని తగ్గేదిలే అని బాగా బాగా సింహం మాదిరి తిరిగినాడు చిన్న. ఏ అక్క కుక్క పట్టుకొని వస్తాడు రా.
ఏమైందబ్బా, బాగున్నాడే ఇందాక?
ఏమి రా, ఏమి ఇంత మంచి కాదు, ఇప్పించేది ఏమి ఇప్పించేదిరా?
కొట్టారు కానీ ఇచ్చేది ఏందో, వాసన మనం అడ్డపడతామా? అది విషయం ఎవరు చెప్తాడు, మెల్లగా చూస్తాం చెప్తున్నా. ఏం చేస్తాం దాని గురించి? అవే పిచ్చేదానికి ఆపలేదు. పిచ్చేదానికి వాసన అంటే ఫుల్ కుక్క పడుతున్నాయట. పిచ్చేదానికి వాసన అంటే కుక్క పడుతున్నాయట.
ఆపొచ్చు కదా.
దాన్ని ఏం ఆపుతావు రెడ్డి? మేము బాంబులు ఏమైనా మందులు తయారు చేసి, తయారైందంటే గ్యాస్ పుట్టుకుంటారు బాగుండు మందులు. అవే ఎవరో ఒకరు పిలుస్తుంటే మనం ఎందుకు ఆపుతామా? మంచిగా వాసన రావాలి అంటే, మంచి వాసనతో దెబ్బ తిన్నాడు అంటే ఏం చేయాలి?
తగ్గేదే, తగ్గేదే లే అని. కాదు, అన్నం పెట్టేటోని, కాదు, అన్నం పెట్టేటోని గుద్దదేంగండి, ఆ నెలలు పగనేటు. పాపం అన్నం వల్ల పెట్టి మంచినీళ్ళ తోలుకుపోయి బచ్చాలు ఇరువాలు ఇచ్చే లాస్ట్ మంచికే గుద్దదెంగారు కదరా.
ఆ మంచి బచ్చాలు తిని పిచ్చి పిచ్చి పెట్టి ఆ మంచికి గబ్బు లేపినారు. ఆ మంచి అంతే, ఏం లేదు. ఆ మంచి ఆ వాసన పట్టుకొని
వాసన కూడా సత్తంటే నేను పెట్టించి ఏమి వెళ్ళవు, రైతులు తినమని నా బచ్చాలు తిని నన్నే పిత్తి పిత్తి రగ్గులు కప్పిన నాశనం చేస్తున్నారు.
నేను పోయి వచ్చేకల్లా, దర్శనానికి పోయి వచ్చేకల్లా ఏమి చిన్నన్న అట్లా కుంగ పట్టుకొని వస్తాడు, ఏం జరిగింది?
మాకేం తెలుసు రెడ్డి, ఎవరి కొద్దీ వాళ్ళు కాటు పన్నారు, చెట్టుకు ఒకరు, గుట్టకు ఒకరు, అంత మందిలో యాడమ్మ జనము, ఏం కథ, లక్షలు, 20 లక్షల మంది. ఆ మందిలో ఆటగాడు చేరుకున్నాము, దాకా చేరుకున్నాము, మేము చేరుకున్నాము, అందరూ వచ్చి ఆటలు అనుకున్నట్టు. ఇంకా మేము ఆటలు అనుకున్నప్పుడు అప్పుడు నువ్వు వచ్చినావు.
నేనే లాస్ట్లో.
ఆ, నువ్వు లాస్ట్ వచ్చినావు.
అవును సుబ్బయ్య, ఈ నిశ్శబ్ద యుద్ధాన్ని ఆపేదే లేదా?
ఏంది రెడ్డి, ఏంది ఆపేది? ఏంది? బస్సులు లారీలు అయితే ఆపుతారు. అదే మన చెడాబడా బచ్చాలు, పాశము, నెయ్యి, బజ్జీలు అన్ని చిన్నన్న పెట్టినాడు. అన్ని పెట్టినాకల్లా బాంబులు మీద బాంబులు దిగినారు. బాంబులు బాంబులు వేసేకల్లా మంచిగా ఆ వాసనకు అదే పనిగా ఆ మంచి ఇంకా నాకు పానం బాలేదు సుబ్బయ్య, కడుపులో ఊపి ఉల్లిగడ్డ తిప్పుతుంది, నాకు కక్కొస్తుంది అంటే, లేదు సీనా నీకు పోతాను హాస్పిటల్ చూపిస్తాను లేదు సీనా అని చెప్పిన. అంటే ఇంకా సర్లేరా చూపిస్తానులే అని నువ్వు అంటే ఒక మాట. ఇంకా ఏం చేస్తావు మంచి ఇంకా మా చూడి నేను ఇంత రాక భోజనాలు పెడితే మా సంఘం వాళ్ళు ఉన్నారు, భోజనాలు మా రెడ్డి గారికి అందరికి తీసుకొచ్చి పెడితే చూడు బాంబులు నా మీద పిత్తి పిత్తి నన్ను చంపి పెట్టింది, ఏం చేయాలి సుబ్బయ్య అని నాన్న అంగలత్తన్నాడు.
అవును, అన్నం పెట్టేటోని గుద్దదెంగండి, ఆ నెలలు పగ.
నేను బాగా అన్ని బచ్చ భోజనాలలో తీసుకుపోయి మా సంఘం వాళ్ళు ఉన్నారని, మా ఊరు వచ్చినారని, అని మా రజకులు ఇది ఉంది, ఆ సత్రం ఉంది అని తోలుకుపోయి మా ఊరోళ్ళు అని నేను అంగలాచి ఆప్యాయత నేను పెడితే నీ యొక్క వీళ్ళ ఆటలు పనుకొని పిత్తి పిత్తి నన్ను చంపినారు నాయన భగవంతుడు, మీతో పాటు ఎప్పుడే కానీ రానంటున్నాడు చిన్న. అది.
పని చేసి. సర్లే, ఏం చేస్తావు? జరిగిపోయింది, దానికి ఏం చేయలేం.
మెల్లగా మీతో పాటు ఇంకా రాను నేను, ఇంకా గోవాకు రాను, గోవాకు రాను అంటున్నాడు.
గోల తప్పితే నేను ఇంటికి కూడా రానియకుండా మీరు పిచ్చి చంపేటట్టుకున్నారు నన్ను, ఊపి తిరగకుండా అని చెప్తాను.
సర్లే, ఏం చేస్తావు బాగా. ఆపేది లేదంటే ఆపేది కాదులే అది.
ఏం చేస్తావు?